జైలుకి వెళ్ళొచ్చిన వాళ్ళు సీఎంలు అవుతారా? ఇప్పుడు ఈ సాంప్రదాయాన్ని కూడా ఒక రాజకీయ సాంప్రదాయంగా మార్చేసుకోవచ్చా? ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే అలాగే అనిపిస్తుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళి వచ్చారు, ఆయన రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయ్యారు. మొన్న తెలంగాణలో రేవంత్ రెడ్డి జైలుకి వెళ్ళి వచ్చారు, రేవంత్ రెడ్డి సీఎం అయ్యారు. ఇప్పుడు Chandrababu నాయుడు గారు మనం జైలుకి వెళ్ళి వచ్చారు, ఇప్పుడు సీఎం అయ్యారు. అంటే ఈ జైలుకి సీఎం పదవికి ఏమైనా లింక్ ఉందా? ఖచ్చితంగా ఇప్పుడు ఇదే ఒక ఇది ఒక రకమైన రాజకీయ విశ్లేషణ అవునా కాదా అనుకుంటే ప్రజల మధ్య జరుగుతున్న చర్చ అయితే మాత్రం ఇది పక్కా. అంటే ఇది ఒక సెంటిమెంట్గా తీసుకున్నా, లేదంటే జైలుకి వెళ్ళొచ్చిన నాయకులకి ఏదైనా రాజయోగం పడుతుంది అని అనుకున్నా, ఎందుకంటే కొన్ని కొన్ని యాగాలు ఉన్నాయి, అవి చేస్తే సీఎం అవుతారు, రాజయోగం పడుతుంది అని కదా. అలాగే ఆ ఒక యాగం లాంటిదేమో జైలుకి వెళ్ళి అన్ని రోజులు జైల్లో ఉండి కష్టాలు పడిస్తే ఖచ్చితంగా సీఎం పదవి అన్నా దక్కుతుందా అంటే ఇది వినడానికి కాస్తంత వెటకారంగానే అనిపించినా వాస్తవానికి దగ్గరగా కనిపిస్తోంది అనేది ఇప్పటికే సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న పరిస్థితి, ట్రోల్ అవుతున్న పరిస్థితి. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే అది ఒక కారణం అవుతుందా లేదా అని చూస్తే మిగిలింది ప్రభుత్వం మీద వ్యతిరేకత, ఎంతో కొంత జైలుకు వెళ్ళొచ్చిన నాయకుడి మీద ప్రజలకుండే సానుభూతి ఖచ్చితంగా కొంత కలిసి వస్తుంది అనడానికి తాజాగా వచ్చిన ఫలితాలు నిదర్శనం అనేది కొంతమంది మాట.